షిరిడి సాయి కథ పాట రూపంలో చక్కని పాట సిరుల నొసగు సుఖశాంతులు. సిరులను నొసగి సుఖశాంతులు కూర్చేను షిరిడి సాయి కథ. మధురం మధురం మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణముతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. పారాయణముతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. సిరులనొసగి సుఖశాంతుల గూర్చేను షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణముతో సకల జనులకు భారాలను తొలగించే గాథ. షిరిడి గ్రామములో ఒక బాలుని రూపములో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు. తన వెలుగును ప్రసరించాడు. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురుపీఠం. ఎండకు వానకు లొంగకు, ఈ చెట్టు కిందనే ఉండకు. సాయి సాయి రామసీదుకు అని మహల్సాపతి పిలుపుకు మసీదుకు మారెను సాయి. అది ఏ అయినది ద్వారకమాయి. అక్కడ అందరు బాయి బాయి బాబా బోధల నిలయమయ్యిందోయి. సిరులను నొసగి సుఖశాంతులు గూర్చును షిరిడి సాయి కథ. మధురం మధురం మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. ఖురాను బైబుల్ గీత ఒక్కటని, కులమత భేదం వద్దని, గాలి వానకొక్క క్షణమున ఆపే, ఉడికే అన్నం చేతితో కలిపే, రాతి గుండలను గూడులుగా చేసి నీటి దీపములు వెలిగించే, పచ్చి కుండలో నీటిని తెచ్చే, పూల మొక్కలకు పోసి లెండి వనమును పెంచే, మధ్యలో అఖండ జ్యోతిని వెలిగించే.
కప్పకు పాముకు స్నేహం కలిపే, బల్లి భాషకు అర్థం తెలిపే, ఆప్తుల రోగాలను హరించే, భక్తుల బాధలు తానే భరించే, ప్రేమ సహనం రెండు వైపులా ఉన్న నాణ్యం గురుదక్షిణ అడిగే, మరణం జీవికి మార్పని తెలిపే, మరణించి తాను మరలా బ్రతికే. సాయిరాం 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 సాయిరాం. నీదని నాదని అనుకోవద్దని దునిలో ఊది విభూదిగనిచ్చే, భక్తి వెల్లువలు జయ జయ ఘోషలు కావడి ఉచ్చమై సాగగా, కాకడహారతులందుకొని కలిపాపాలను కడుగగా, సకల దేవతా స్వరూపుడై వేదశాస్త్రములకతీతుడై సద్గురువై జగద్గురువై సత్యం చాటే దత్తాత్రేయుడై భక్తుని ప్రాణం రక్షించుటకై జీవన సహచర్యని చాటిన తన ఇటుక రాయి త్రుటిలోన పగులగా పరిపూర్ణుడై గురు పూర్ణిమై భక్తుల మనసున చిరంజీవి అయి శరీర సేవాలంగణ చేసి దేహము విడిచెను సాయి, సమాధి ఆయను సాయి. సాయిరాం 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 సాయిరాం.